బాలల హక్కుల సాధనకు సమిష్టి కృషి అవసరమని నెహ్రూ యువ కేంద్ర డిప్యూటీ డైరెక్టర్ వెంకట్ ఉజ్వల్ పిలుపునిచ్చారు. చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం జిల్లా యూనియన్ గుర్తింపు కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన ప్రసంగిస్తూ బాలల హక్కుల పరిరక్షణ ధ్యేయంగా సిఆర్పీఎఫ్ సేవలు అభినందించేందుకు ముందుకు రావడం అభినందనీయమన్నారు. ఈ సమావేశానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసిన సిఆర్పీఎఫ్ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ గురుగుబెల్లి దామోదర్ రావు మాట్లాడుతూ ఎంపీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన సిఆర్పీఎఫ్ కార్యక్రమాల దశ దిశల వ్యాప్తి చేసేందుకు తన వంతు ప్రయత్నం చేస్తున్నానన్నారు. ఈ కార్యక్ర ఈ కార్యక్రమంలో రాష్ట్ర కో కన్వీనర్ డాక్టర్ సూరా స్వర్ణకుమారి మాట్లాడుతూ ప్రధానంగా బాలలకు ఏ సమస్య ఎదురైనా అండగా ఉండేందుకు సిఆర్పీఎఫ్ సిద్ధమని ప్రకటించారు. జిల్లా ప్రధాన కార్యదర్శి పారుపల్లి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఆనాటి సమావేశంలో సిఆర్పీఎఫ్ విధులు, విధి విధానాలు, బాధ్యతలను వెల్లడించారు. కార్యక్రమంలో సిఆర్పీఎఫ్ ఆర్గనైజేషన్ శ్రీకాకుళం జిల్లా legal adviser doctor G Mohan, C R P F జిల్లా కమిటీ సభ్యులతో పాటు పలు మండలాల ప్రతినిధులు పాల్గొన్నారు.
మణిపోతుల నాగేశ్వరరావు గారు, మణిపోతుల నాగేశ్వరరావు గారు.
నాగేశ్వర సార్ అండి. సార్ ముందుగా రెండు విషయాలు చెప్పాలి. సార్ సీనియర్ కాబట్టి మా యొక్క బాల తరంగానికి ఇచ్చేసి కార్యక్రమం చేశారు కాబట్టి దుస్సాలంతో సత్కరిస్తారు. పెద్ద ఆయన జాతీయ అవార్డు గ్రహీత. కొద్దిగా అతని సేవలు మాకు ఎప్పుడూ నిరంతరం ఉండాలని ఇంకా శ్రీరామూర్తి గారు ఉండండి, జిల్లా దా. రండి, ముందు రండి. ఎప్పుడు నిరంతరం సార్ అమ్మాయి రండమ్మా, అమ్మాయి
శ్రీనివాసరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి, Child Rights Protection Forum Srikakulam district unit. ముఖ్యంగా ఈరోజు సభ్యులందరికీ కూడా గుర్తింపు కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం తరఫున స్టేట్ కన్వీనర్ దామోదర్రావు గారు, అలాగే కో కన్వీనర్ స్వర్ణకుమారి మేడం గారు, వీళ్ళ ఆధ్వర్యంలో, అలాగే వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరంకి సంబంధించినటువంటి కార్యక్రమాలని మీ మీ ప్రాంతాల్లో విస్తృతంగా పార్టిసిపేషన్ చేసి గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా బాలల హక్కులకు సంబంధించి అవేర్నెస్ కల్పించి వాళ్ళకి వాళ్ళ హక్కులు సద్వినియోగం అయ్యేలా మన సభ్యులందరూ కూడా తగిన చర్యలు చేపట్టి అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా కార్యక్రమాలను విస్తృతపరుస్తారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నా పేరు గురుగుబెల్లి దామోదరరావు, రాష్ట్ర బాల హక్కుల పరిరక్షణ వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు వివిధ జిల్లాల్లో నూతన కమిటీల సందర్భంగా ఈ శ్రీకాకుళం జిల్లా గత నెల కమిటీ వేసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి నెహ్రూ యువజన కేంద్ర డైరెక్టర్ గారు అయినటువంటి ఉజ్వల గారి చేతుల మీదుగా ఈరోజు మా కుటుంబ సభ్యులందరికీ కూడా ఐడెంటిటీ కార్డులు అందజేయడం చాలా శుభపరిణామం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి zero to eighteen years child marriages కానివ్వండి, మరి బాలల హక్కులకి ఎక్కడా భంగం కలగకుండా వాటిల్లకుండా వారి హక్కుల్ని మనం కాపాడడానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు బాలల హక్కుల పరిరక్షణ,
మీ పేరు?
నా పేరు సూర స్వర్ణకుమారి, రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ వేదిక కో కన్వీనర్గా నేను ఫిబ్రవరి పదహారవ తేదీన నియమితులైన నియమించబడ్డాను. అయితే అప్పటి నుంచి మా యొక్క సేవలు ఏంటంటే విస్తృతంగా చేయగలుగుతున్నాము. దానికి ఏదైనా సేవ చేయడానికి ఏంటంటే ఒక వేదిక అనేది అవసరం. ఆ వేదిక అనేది మాకు సరి అయిన వేదిక ఇన్ని రోజులకి మాకు లభించినందుకు చాలా ధన్యవాదాలు ఈ వేదిక తరఫున నేను తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికైనా సరే ఏదైనా సహాయం చేయాలంటే మనం ఇండివిజువల్గా వెళ్తే ఆ సహాయ కార్యక్రమాలు మనం విస్తృతంగా చేయలేము. ఒక యూనిట్గా ఒక ఆర్గనైజేషన్ తరఫున వెళ్తే దానికి బలం చేకూరుతుంది. అదేవిధంగా ఈరోజు ఐడి కార్డ్స్ అందరికీ అందించడం జరిగిందనమాట. ఈ కార్యక్రమంలో అందరినీ పలు జిల్లాలు అంటే మన రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లాల్లోనూ ఈ కమిటీని ఫామ్ చేయడం అనేది జరుగుతుంది. మిగతా జిల్లాల్లో మన జిల్లాలో కూడా కమిటీని ఫామ్ చేయడం జరిగింది. మండల కమిటీలు తర్వాత నియోజకవర్గ కమిటీలు కూడాను ఫామ్ చేసి ఆ వాళ్ళకి ఐడి కార్డులు మనం ఇచ్చి అందజేసి ఆ సేవలను విస్తృతంగా చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే అక్కడ వ్యవస్థలతో మనము చేయాల్సిన కార్య పరిస్థితి ఉంటుంది కాబట్టి చక్కగా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరికీ ఉంటుంది. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిల్లా కన్వీనర్
ముఖ్యంగా ఈరోజు నా పేరు భగాతి శ్రీరామూర్తి, ఓ సీనియర్ జర్నలిస్ట్, అలాగే senior advocate, education counsellor. Andhra Telangana మేధావుల ఫోరం ద్వారా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోచింగ్ ఇస్తున్నాం. సివిల్ సర్వెంట్ లేరు తప్ప జాయింట్ కలెక్టర్ వరకు, డిఎస్పీ వరకు మా స్టూడెంట్స్లో ఉన్నారు. ఈ మ్యాన్ ఆఫ్ రాయల్స్లో చాలా అతి పిన్న వయస్సులో జిల్లా అధికారిగా మనకు వచ్చినటువంటి ఉజ్వల్ గారు భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఉత్తమమైనటువంటి పొజిషన్లు వెళ్తారు. ఆయన ఒక స్ఫూర్తి. ప్రతి బాలలు కూడా మనం ఇటువంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని పరిచయం చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఒక అధికారిగానే కాకుండా ఆయన అతి పిన్న వయసులో ఒక డిప్యూటీ డైరెక్టర్, ఒక గ్రూప్ వన్ క్యాడర్, నెక్స్ట్ వచ్చేసరికి సివిల్స్, ప్రమోటెడ్ సివిల్స్ తొందరలోనే ఆయన అవుతారు. మ్యాన్ ఆఫ్ రాయల్స్లో ఈ పొజిషన్లో ఉన్నారు కాబట్టి. అలాగే మన సిఆర్పిఎఫ్ సభ్యులు రాష్ట్ర కన్వీనర్ గారు మురుగుపల్లి దామోదర్ గారు అన్ని జిల్లాలలో ఈ సంఘాన్ని, అంటే ఈ ఆర్గనైజేషన్ని ప్రమోట్ చేసుకుంటూ అలా బలపరుచుకుంటూ వస్తున్నారు. ఆయనకు తోడుగా ఉప కన్వీనర్ అయినటువంటి డాక్టర్ స్వర్ణకుమార్ గారు.